పేట్ బషీరాబాద్ ల్యాండ్కి సంబంధించి మనతోని ఉన్నారు. వాళ్ళ మరిన్ని విషయాలు తెలుసు. సార్, ఏంటి అసలు ల్యాండ్ ఇష్యూ ఏంటి malla reddyకి? మీకు ల్యాండ్ మీరు ఎప్పుడు కొన్నారు? తనేమో తనది అని అంటున్నారు, మీరు మీరే అంటున్నారు.
సార్, మేము చెప్పేది ఏంటంటే సర్వే నెంబర్ ఎయిటీ టూలో పదిహేడు ఎకరాల ముప్పై ఒక్క గుంట, దాంట్లో ఎనిమిది ఎకరాల చిల్లర మిలిటరీ వాళ్ళు ఏదైతే యాక్టివేట్ చేసిర్రో మిగతా దాంట్లో సబ్ డివిజన్స్ నాలుగైనాయి. ఆ ఆ ఈ ఈ. malla reddy గారికి ఒక ఎకరం ఇరవై తొమ్మిది గుంటలు ఎయిటీ టూ బై ఆలా ఆయనకు వచ్చింది. Eighty two by one by ఈలా మా సర్వ సుధామ పట్టదారు గారికి నాలుగు ఎకరాలు ఇరవై నాలుగు గుంటలు ఉన్నది. దానిలో నుంచి ఒక ఎకరం ఆరు గుంటలు మా పొజిషన్లో ఉండే. మరి దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఇప్పుడు మొన్న మా అంటే రెండు వేల ఒకటిలో హైకోర్టు ఆర్డర్ తోటి జాయింట్ డైరెక్టర్ తోటి సర్వే చేసి ఆ సర్వే మార్క్ ప్రకారంగా మా పట్టదారు పొజిషన్లో ఉండే. దాని తర్వాత మేము రెండు వేల మూడులో మళ్ళీ ఒకటి రెండు ఎంఆర్ఓ గారితో సర్వే చేయించుకుంటే సేమ్ యాజ్ టీజ్గా మా నాలుగు వేల గదాలు మేము ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నామో దాన్ని సేమ్ యాజ్ టీజ్గా మేము కూడా దాన్ని బౌండరీ పెట్టుకోవడం జరిగింది. రెండు వేల పన్నెండు నుంచి వెళ్ళి రెండు వేల పదహారు వరకు పీస్ఫుల్గా ఒక రూమ్ వేసుకొని పొజిషన్ తీసుకొని అందులో ఉన్నాం. malla reddy గారు ఏమంటే టీఆర్ఎస్లో జాయిన్ అయిన తర్వాత పిదప వెంటనే మా ఫెన్సింగ్ మా రూము కూల్చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా యొక్క ఉన్న దానికి ఫోటోలు సంబంధించినటువంటి ఫోటోలు కూడా మేము ఇస్తాం. దాన్ని కూల్చేసి
అంటే వివాదం రెండు వేల పదహారులో స్టార్ట్ అయిందా మీకు malla reddy గారికి?
మేము పన్నెండు నుంచి వెళ్ళి పదహారు వరకు మేము పర్ఫెక్ట్గా మేము పొజిషన్లో ఉన్నాం. ఆయన ఏమంటే టీఆర్ఎస్లో జాయిన్ అయిండో అప్పుడు మా ఉన్నటువంటి ఫెన్సింగు రూము కూల్చేసిండు, డిస్మెటల్ చేసిండు. చేసిన తర్వాత హైకో అంటే కోర్టు మెడికల్ కోర్టు ఆర్డర్ ఉండంగా not to interfere this Malla Reddy family ten members వాళ్ళు ఇంట్లో ఎంటర్ కావద్దు అని చెప్పి ఒక ఆర్డర్ మేజిస్ట్రేట్ కోర్టు ఆర్డర్ ఉండంగా కూడా దాన్ని కూల్చేసి పొజిషన్ తీసుకున్నాడు. అప్పటి నుంచి మేము సంబంధించిన పోలీస్ స్టేషన్లో ఒక పిటిషన్ ఇస్తే దాన్ని మేము ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. పోయి ఇక మేము పిదప ఏం చేయాలి, రెండు మూడు సార్లు మళ్ళీ పోయినాం, మమ్మల్ని పంపడం పోవడం ఇదే జరుగుతుంది మాకు. మొన్న మేము మళ్ళీ సంబంధించినటువంటి రెవెన్యూ శాఖకు కానీ పోలీస్ శాఖ కానీ మరి మా భూమి ఉన్నది, మాకు కోర్టు ఆర్డర్ ఉన్నది, హైకోర్టుది ఉన్నది, ఇవన్నీ చెప్పి సంబంధించిన ఇంత పెద్ద ఫైల్ అప్పచెప్పిన తర్వాత పోండి మీరు మీ ల్యాండ్ మీది ఉన్నది, మీకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది, మీకు ఏమున్నది, ఎవరైతే malla reddy అయితే ఎవరైతే చట్టానికి అందరూ సమానులే అని చెప్పిన తర్వాత
ఇప్పుడు వివాదం సంబంధించి భూమి ఎంత? ఇప్పుడు malla reddyకి ఉన్న మీకు వివాదం సంబంధించినప్పుడు భూమి ఎంత ఉంది అసలు ఇప్పుడు?
రెండు ఎకరాలు ఇరవై ఇరవై రెండు గుంటలు ఇప్పుడు టోటల్ వెళ్ళింది. ఆయనకు ఉన్నది ఎయిటీ టూ బై ఈలా ఎయిటీ టూలా ఆలా ఆయనకు ఒక ఎకర ఇరవై తొమ్మిది గుంటలు ఉన్నదని ఆయనే ఒప్పుకున్నాడు. ఆయనకు ఉన్నది అంతే డాక్యుమెంట్లు, సేల్ డీడ్లు. మాకున్నది సేల్ డీడ్లు ముప్పై మూడు గుంటలు. మా పట్టదారు కొంచెం భూమి ఉండే, అది రోడ్లో పోయింది, వైండింగ్లో పోయింది.
తర్వాత మాకు నాలుగు ఏదైతే ముప్పై మూడు గుంటలు ఉంటుందో ఆ ముప్పై మూడు గుంటలు మొన్న ఆ రెండు పార్టీలను కూర్చుండబెట్టి ఏసీపీ గారి సమక్షం లోపల అన్ని సంతకాలు మాతోటి వాళ్ళతోటి తీసుకున్న తర్వాతనే ఆయనకు ఒక లెటర్ పెట్టి ఆదివారం మార్నింగ్ సర్వే చేయడం జరిగింది. మా ఫేవర్లో ఆర్డర్ ఇచ్చింది. మీ ఫేవర్లో ఆర్డర్ ఇచ్చేది ఇచ్చేసిన వచ్చినట్టయితే తక్షణమే ఇక్కడ నుంచి మీ భూమికి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా, తక్షణమే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా. నేను పాలమ్మినా, నేను పూలమ్మినా, నేను నాకు మెడికల్ సీట్లు ఉన్నాయంటే నువ్వు పాలు అమ్మినావు, పూలు అమ్మినావు, మెడికల్ సీట్లు ఉన్నాయి అయ్యా malla reddy గారు, భూములు అయితే దయచేసి మీరు కబ్జా అయితే చేయకుర్రి, మా కబ్జా చేసిన భూమి మాకు ఇప్పించాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
సరే, దీంట్లో మధ్యలో అడ్లూరు లక్ష్మణ్ కుమార్ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎందుకు వచ్చారు? దీంట్లో ఏంటి అసలు వివాదం ఏంటి?
ఆయన ఫస్ట్ స్టార్టింగ్లో భూమి కొనుక్కున్నాడు, ఆయన భూమి వేరే వాళ్ళకు ఇచ్చేసి వెళ్ళిపోయిండు ఆయన.
ఓకే, ఇప్పుడు అంటే సర్వే మీకు ఫేవర్గా వచ్చిందని చెప్తున్నారు.
ఓకే, మా మా ఫేవర్గా వచ్చింది, మాకు తక్షణమే మా భూమి మాకు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాం.
సార్ ఏంటి మీ ఇష్యూ ఏంటి అసలు?
ఇష్యూ ఏం లేదు సార్, ఇప్పుడు పరిచయం ఇది గత ఐదు రోజుల నుంచి జరుగుతున్న వివాదమే కదా. ఆ రోజు వివాదం అయిన తర్వాత ఏసీపీ గారు పిలిచారు బోత్ పార్టీస్ని. ఆయన malla reddy గారు సర్వే అడిగారు, సర్వే ఒప్పుకున్నారు. గవర్నమెంట్ ఆఫీసర్ ద్వారా కలెక్టర్ గారు సర్వే ఏర్పాటు చేశాడు. సో నెక్స్ట్ డే సర్వే అయింది. సర్వే అయిన తర్వాత రిజల్ట్ కూడా వచ్చింది మా ఫేవర్లోనే. ఇప్పుడు మేము పెట్టదలుచుకుంది ఏంది అంటే, ఆయన ప్రెస్ మీట్లో చాలా ఈ దొంగ అంతే నకిలీ డాక్యుమెంట్లు ఫోర్జరీ చేసిండు, వాళ్ళ ల్యాండే లేదు, వాళ్ళది మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అది అని ఎన్నో ఎన్నో అన్నాడు sir. I don't want get into that. నేనేం నేను అనదలుచుకుంది ఒకటే, నేను సిన్సియర్, నేను ఒక సామాన్య ఎన్ఆర్ఐని, పది పదిహేను ఏళ్ళు నేను యూఎస్లో ఉండి నేను బ్యాక్ వచ్చి ఇక్కడ ఏదో మమకారంతో మా సిటీ మమకారంతో వచ్చినాము. ఇక్కడ కొన్నాం ఇన్వెస్ట్మెంట్, నా వెనక ఇద్దరు ముగ్గురు ఇన్వెస్టర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా నన్ను నమ్మి పెట్టిండ్రు.
అంటే మీరు ఎప్పుడు కొన్నారు ఆ భూమికి సంబంధించి? మీరు ఎప్పుడు?
నేను two two years two thousand twenty టూలో కొన్నా, మోర్ దాన్ టూ ఇయర్స్ అయింది కొని నేను. సో అది ఇక ఆయన ఏంది అని అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అది ఆ పరిసరాల్లో కూడా రానిలే మమ్మల్ని. సో ఆయన చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించాడు. ఇప్పుడు దొరికింది మాకు.
అంటే మీరేమో టూ ఇయర్స్ కింద కొన్నా అంటారు, నేను పది పదిహేను ఏళ్ళ నుంచి వెళ్ళి ఈ ల్యాండ్ నేనే నా అండర్లోనే ఉంది, నేను కరెంట్ బిల్ కడుతున్నా, రిజిస్ట్రేషన్ కూడా నా పేరు మీద ఉందని చెప్పి తను అంటున్నారు.
ఇప్పుడు కరెంటు బిల్లు నాకు కూడా ఉంది, నేను కూడా కడుతున్నా కరెంట్ బిల్లు. ఇప్పుడు ఆయన సేమ్ సర్వే నెంబర్ కాబట్టి ఆయనకి ఇస్తారు కరెంట్, నాకు ఇస్తారు కరెంటు. ఆయన కొన్నది టూ థౌజండ్ లెవెన్లో, అంతకుముందు దూల్చంద్ సిల్క్ మిల్స్ అని ఆయన దగ్గర కొన్నాడు ఆయన. ఇప్పుడు అది ఓపెన్ ల్యాండ్, ఎవరు పట్టించుకోలేదు అంతా. టూ థౌజండ్ లెవెన్లో పెద్ద ఏం వాల్యుయేషన్ లేదు, ఏదో ఆటోలు పెట్టుకుంటున్నారు. ఆటోలు కూడా రీసెంట్గా నేను కొన్న తర్వాత ఆటోలు పెట్టుకుని మొదలు పెట్టారు. అని అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అనదర్ షెడ్స్ కట్టిండు. మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉందండి క్లియర్గా. ఆయన దాన్ని డిసోబే చేసి ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా పట్టించుకోకుండా ఆయన కోర్టులు లెక్కలేవు, పోలీసు వాళ్ళు లెక్కలేరు, ఎవరు లెక్కలేరు ఆయనకు. సో అది బలవంతంగా ఆయన వేసిండు. మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది, మేము మేము ఎంటర్ అయిన ఫోర్స్కి వెళ్ళి ఎంటర్ చేసుకున్నాం.
అంటే మీ ల్యాండ్ కబ్జా అయిందని మీరు ఎప్పుడు ఐడెంటిఫై చేసిర్రు? మీరు ఎప్పటి నుంచి ఈ ల్యాండ్ గురించి కొట్లాడుతున్నారు? ఈ ఫైవ్ డేస్ నుంచినైనా అంతకుముందు మీరు కూడా ఏమన్నా ఉన్నారు దీనికి?
టూ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ నుంచి నేను నేను తీసుకున్న నుంచి కొట్లాడుతూనే ఉన్నాను. చాలా మందితో చెప్పించాను, ఎవరితో చెప్పించినా కూడా అలా ల్యాండ్ లేదు, బోగస్ డాక్యుమెంట్స్ అది ఇది దొంగ డాక్యుమెంట్లు అని చెప్తాడు తప్ప కూర్చొని మాట్లాడదాం, కూర్చొని సర్వే చేద్దామని ఏనాడు ఒప్పుకోలేదు. సర్వే చేద్దామంటాడు పోయి పోయినప్పుడు అలా రీసెంట్గా malla reddy చాలాసార్లు కలిశాను నేను. సర్వే చేద్దామంటాడు, సర్వే వాళ్ళు రాగానే వాళ్ళని బెదిరించి పంపిస్తారు ల్యాండ్ దగ్గర. మేము చాలా ప్రయత్నాలు చేశాము, ఇది కాదు కూడదని చెప్పి మేము ఇక మేము మాది మేము ఫెన్స్ వేసుకుందామని ఆ రోజు సాటర్డే మార్నింగ్ వెళ్ళాము మేము. సో అది స్టోరీ.
అంటే ఫెన్సింగ్ కూడా కూలగొట్టడం జరిగింది కదా మొత్తం.
మా ఫెన్సింగ్ గులగొట్టిండు మొత్తం, పోలీసు వాళ్ళ ముందనే గులగొట్టిండు. ఇది ఇది ఏం చెప్పుకోవాలి, ఇది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నామా? నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. ఇది ఇంత ఇంత దారుణమా అండి?
ఇప్పుడు అంటే మీరు సర్వే చేయించారని చెప్తున్నారు, సర్వే మీకు ఫేవర్గా వచ్చిందా?
వచ్చింది సర్వే వచ్చింది, ఇప్పుడు కాపీస్ ఇస్తాము.
ఇప్పుడు ఇస్తాం మేము ఆ కాపీస్ ఇస్తాం.
సర్వే మా ఫేవర్ మీద ఉంది, ఆయనది ఆయనకు ఉంది, మా మాకున్నది. అలా ఇందులో ఎట్లాంటి డిస్ప్యూట్ లేదు.
అంటే వివాదం ఇప్పుడు ఎక్కడ ఎంత ఎంతకు సంబంధించి, ఎంత భూమికి సంబంధించి?
వివాదం ఏంటంటే మొత్తం ఆయనదే అంటాడు, అది అది ప్రాబ్లం. ఇప్పుడు నాది ముప్పై మూడు గుంటలు ఉంది, నేను క్లెయిమ్ చేస్తుంది. ఆయన ఎకరం ఇరవై తొమ్మిది అంటుండు, ఆయనది ఉంది మనది ఉంది. ఇది ఒకటేసారి కాదు, ఇది మొదటిసారి కాదండి సర్వే. ఇప్పటికి ఒక ఐదారు సార్లు అయింది దీని మీద survey. Same report, same thing repeated. ఏంది అని అంటే ఆయన ఒప్పుకోడు. ఇప్పుడు అందరి ముందు చేయించిండు కాబట్టి ఇప్పుడైనా ఒప్పుకుంటాడో లేదో తెలియదు ఇక.
అంటే ఇప్పుడు ఎంత ఉంది అక్కడ ల్యాండ్ కాస్ట్ ఎంత ఉంది? అంటే ఆ ముప్పై మూడు గుంటలకు సంబంధించి malla reddy అంత పట్టుబడడంలో ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు అక్కడ ప్రస్తుతానికి అక్కడ స్థానికులు కూడా చెప్పే మనకు ఇన్ఫర్మేషన్, మార్కెట్ వాల్యూ అలా చూసుకుంటే, గవర్నమెంట్ వాల్యూ కాకుండా మార్కెట్ వాల్యూ చూసుకుంటే లక్ష నుంచి లక్షన్నర రూపాయలు గజం అని మాట్లాడుతున్నారు. ఇంచుమించు ఒక నలభై లక్షల నుంచి యాభై సారీ నలభై లక్ష నలభై కోట్ల నుంచి యాభై కోట్ల వరకు విలువైన ప్రాపర్టీ అది. అది ఇప్పుడు మనకు ముప్పై మూడు గుంటలు నాలుగు వేల గజం అవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ నలభై కోట్ల ఆస్తికి ఆయన ఒప్పుకోవట్లేదు. అది ఎంత ఒప్పుకోవట్లేదు అంటే ఇప్పుడు మనం ఎంత లీగల్గా ఉన్నాము అంటే ప్రతి డాక్యుమెంటు మనం అన్ని కోర్ట్ ఆర్డర్స్ ఉన్నాయి, ఇంజక్షన్ ఆర్డర్స్ ఉన్నాయి, ప్రతి డాక్యుమెంట్ మనకు లీగల్గా ఉంది యాజ్ పర్ the law. ఇది మనం మొన్న ఐదు రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం, మీడియా మిత్రులకు అందరికీ చెప్పుకుంటూ వస్తున్నాము. క్రితం రెండు సంవత్సరాల నుంచి మనం ఫైట్ చేస్తూనే ఉన్నాం. కానీ ఎటువంటి ఫైట్ చేసినా ఓకే అంటాడు, సర్వేని పిలిపిమంటారు. ఇందాక మన శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు సర్వే రాగానే వాళ్ళని బెదిరించి పంపించడం జరుగుతుంది.
అంటే టూ ఇయర్స్ నుంచి కొట్లాడుతా అంటున్నారు, మరి ఈ మధ్యలో మీడియాలో ఎందుకు హైలైట్ అయింది ఈ ఫైవ్ డేస్ నుంచి?
ఈ ఇది ఎందుకు మీడియాలో హైలైట్ అయింది అంటే మనకు టూ థౌజండ్ ట్వంటీ టూ పాత ప్రభుత్వంలో మనకు అవకాశమే ఇవ్వలేదు. మనం ఎన్నిసార్లు పోయినా వాళ్ళే ప్రభుత్వము, వాళ్ళే మినిస్టర్, అంతా వాళ్ళదే. ఎటు వెళ్ళినా కానీ మనకు తొక్కడమే జరిగింది. అసలు మనకు మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. సో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏంటంటే ఇది ప్రజల ప్రభుత్వం, మీ అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వము. సో మనకు ఒక అవకాశం దొరికింది. సో అలా అవకాశం దొరికితే మనం వెళ్ళాము. అలా అని చెప్పి మనకు అవుట్ రైట్గా వాళ్ళే మనకు సపరేట్గా ఫేవర్ చేసింది అట్లాంటిది కూడా ఏం లేదు. వాళ్ళు కూడా మన డాక్యుమెంట్ తీసుకున్నారు, వెరిఫై చేశారు. లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది పడొద్దని చెప్పి లా అండ్ ఆర్డర్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సర్వే కండక్ట్ చేయించారు. సర్వే కండక్ట్ చేయించిన తర్వాత మనకు సర్వే రిపోర్ట్ వచ్చింది. సో టోటల్ ఆయన క్లెయిమ్ చేసేది టూ పాయింట్ టూ వన్ ఎకర్స్లో మొత్తం ఆయనదే అంటాడు. అది one point two nine acres కాదు, టూ పాయింట్ అది two point two one acres కాదు, one point two nine acres అంటాడు. అది చూస్తే ప్రతి ఒక్కరికి ఒక చిన్న పిల్లోడికి వెళ్ళినా అడిగినా చెప్తాడు ఇది వన్ పాయింట్ టూ నైన్ అని దానికన్నా ఎక్కువ ఉందని చెప్పి. సో అలాంటి సమయంలో కూడా ఆయన అదే అంటాడు. మళ్ళీ తర్వాత మిస్కండక్ట్ చేయాలి, సర్వేని మిస్కండక్ట్ చేయాలి, మిస్గైడ్ చేయాలి, ఇది ఇబ్బంది పెట్టాలని చెప్పి అందులో ఎయిటీ త్రీ సర్వే నెంబర్ ఉంది, అందులో నాకు మూడు వేల గజాంది మనకు ప్లాట్లు ఉన్నాయి, అది అందులో వస్తుందని చెప్పి చెప్పడం స్టార్ట్ జరిగింది. ఆ స్టార్ట్ చేసిన తర్వాత సరే అని చెప్పి ఎప్పటికీ ఇబ్బంది పడొద్దని చెప్పి మనకు అడిగారు. ఎయిటీ ఫైవ్ సర్వే చేశారు, ఎయిటీ ఫోర్ సర్వే చేశారు, ఎయిటీ త్రీ సర్వే చేశారు, ఎయిటీ టూ కూడా సర్వే చేశారు. ఇవన్నీ సర్వే రిపీట్ సర్వే రీసర్వే అయింది. ఇది మనము కొత్తగా సర్వే చేసింది కాదు, టూ థౌజండ్లోనూ రీ సర్వే జరిగింది, ఏడీ ఆధ్వర్యంలో సర్వే జరిగింది. దాని తర్వాత మర్రి లక్ష్మారెడ్డి గారు ఆధ్వర్యంలో కూడా మళ్ళీ ఇది లేదు, అది దాన్ని నమ్మము అంటే మళ్ళీ సర్వే జరిగింది. ఆ సర్వే మీద మళ్ళీ సర్వే చేశాం.
సో స్టిల్ మనకే ఫేవర్గా వచ్చింది. ఇప్పుడు మనం ప్రెస్ మీట్లో ఇప్పుడు ఇంకొక కొద్ది నిమిషంలో మనం ఆ సర్వే రిపోర్ట్స్ అన్నీ మీకు అందరికీ ఇచ్చేస్తాం.
సర్వే రిపోర్ట్స్ మీరు malla reddyకి ఏమైనా సబ్మిట్ చేశారంటే malla reddy గారు చెప్పారా సర్వే మాకు ఫేవర్గా వచ్చిందని చెప్పి? సర్వే గురించి ఏమన్నా- ఉమ్.
మనం ఎట్లా చెప్తామండి?
అంటే సర్వే సర్వే మీకు ఫేవర్గా వచ్చింది కదా, ఈ ఇన్ఫర్మేషన్ మళ్ళీ
మనం మనం అంటే అంటే సర్వే మేము కండక్ట్ చేయలే కదా, సర్వే మనం కండక్ట్ చేయలే కదా, survey department law and order issue కావద్దని చెప్పి పిలిచి చెప్పుంటారు.
అంటే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు malla reddy గారికి ఏమైనా ఇన్ఫర్మేషన్
మనకి ఎట్లా చెప్పుంటారో అట్లా వాళ్ళకు కూడా చెప్పుంటారు. మనం అలాగే అనుకుంటున్నాం, ఎందుకంటే వాళ్ళే మనకు సపరేట్గా పోలీస్ డిపార్ట్మెంట్ మనకేం ఫేవర్ చేయట్లేదు. అలా చూస్తే ఇప్పుడు ఆ రోజు ఫస్ట్ డే మనం వెళ్ళినప్పుడు వాళ్ళ ఫెన్సింగ్ని మనం ఏదైతే మన బ్లూ షీట్స్ పెట్టామో వాళ్ళు పోలీస్ వాళ్ళ ముందే వాళ్ళు దాడి చేశారు. దాడి చేసిన తర్వాత శేరి శ్రీనివాస రెడ్డి మీద కూడా వాళ్ళు మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. సో అంతా అందరి ముందు జరిగిన సమక్షమే ఇది. మనకేం సపరేట్గా వాళ్ళు ఎవరికి ఫేవర్ చేస్తున్నారని మేము అనుకోవట్లేదు. న్యాయంకి ఫేవర్ జరగాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మీకు ఫేవర్గా వచ్చింది అనుకుంటున్నారు, అంటే ఇప్పుడు మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు ఇప్పటికైనా?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. మనం స్టార్టింగ్ రోజు నుంచి మొన్న మేము ప్రెస్ మీట్లో కూడా malla reddy సార్ చెప్పారు, నీళ్ళు నీళ్ళు అవుతుంది, పాలు పాలు అవుతుంది. ఇప్పుడు నీళ్ళు ఏమైంది పాలు ఏమైందని ఇప్పుడు మనకు కొద్ది సమయంలో మీకు తెలిసిపోతుంది.